రామాపురం అనే గ్రామంలోని ఓ ఇంట్లో ఇద్దరు పేద అక్క చెల్లెళ్ళు నివసిస్తుండేవారు. వారు ఆ గ్రామంలోనే దొరికే చిన్న చిన్న కూలీ పనులు చేస్తూ జీవనం సాగిస్తూ ఉండేవారు. అలా ఓ రోజు వంటగదిలో వంట చేస్తున్న రాజీ దగ్గరికి అప్పుడే బయట నుంచి వస్తున్న రోజీ ఇలా అంటుంది.
అక్క, మనం ఎలాగైనా ఒక మంచి ఇల్లు కట్టుకోవాలక్క. ఈ ఇంట్లో ఈ చలికాలం ఎండాకాలంలో ఇబ్బంది పడలేకపోతున్నాం. మన ఇంట్లో బాగా చలిగా ఉందని పక్కింటి రాజేశ్వరి వాళ్ళది దాబా ఇల్లు అని అక్కడికి వెళ్ళాను. నేను ముందే చెప్పాను కదా చెల్లి, ఆ రాజేశ్వరి అసలే పిసినారిది. తన ఇంటికి వెళ్ళకని ముందే చెప్పాను కదా. నువ్వెందుకు వెళ్ళి ఇలా బాధపడుతున్నావు? అసలు ఏం జరిగిందో చెప్పు. మన ఇంటి పైకప్పు పాతది అవ్వడం వల్ల మంచు ఎక్కువగా కురుస్తుంది. పక్కింటి రాజేశ్వరిది దాబా ఇల్లు. అందులో కాస్త వెచ్చగా కూర్చోవచ్చని వెళ్ళాను. నన్ను చూసి నా మొహం మీదే డోర్ వేసింది. ఎన్నిసార్లు పిలిచినా పలకడం లేదు. తలుపు కొడితే మేము ఊరికి వెళ్తున్నాం, రేపు రా అని చెప్తుంది. ఇంకొకరింటికి వెళ్ళి ఇలా అన్నారు అలా అన్నారని ఎందుకు బాధపడతావు? మన ఇంట్లోనే ఇంకొన్ని బెడ్షీట్స్ తీసుకొని కప్పుకొని ఉండొచ్చు కదా. ఈ ఇనుప రేకుల నుండి మంచు బాగా కురుస్తుంది. మనం ఎలాగైనా కొత్త ఇల్లు కట్టుకుందాం అక్క. ఇలా ఎన్ని రోజులు ఉంటాం? నా కాళ్ళు చేతులు వంకర్లు పోతున్నాయి ఈ చలి తట్టుకోలేక. అటు ఎండాకాలం వస్తే అసలు ఇంట్లోనే ఉండలేం. మనమే ఒక దాబా ఇల్లు కట్టుకుంటే అటు చలికాలంలోనూ ఇటు వానాకాలంలోనూ ఎండాకాలంలోనూ ఏ బాధ ఉండదు. ఇంకొకరింటికి వెళ్ళే అవసరం కూడా రాదు. నువ్వు చెప్పిన ఆలోచన బాగానే ఉంది, కానీ మన దగ్గర అంత డబ్బు ఎక్కడిది? మన దగ్గర ఉన్న డబ్బుతో ఒక ఇల్లు ఎలా కట్టగలం? మనం చేసే ఈ చిన్న కూలీ పనితో మనం ఇల్లు ఎన్నడూ కట్టలేం. నువ్వు చిన్నప్పుడు స్వెటర్లు అల్లేదాన్ని కదా, ఈ చలికాలంలో స్వెటర్లకి బాగా డిమాండ్ ఉంటుంది. నువ్వు స్వెటర్లు అల్లడం నాకు కూడా నేర్పించు. ఇద్దరం కలిసి స్వెటర్లు అల్లుదాం, వాటిని బజార్లో అమ్ముదాం. అవును చెల్లి, మనం ఈ రోజు నుంచి ఆ పని మొదలు పెడదాం. నువ్వు వెళ్ళి దానికి కావాల్సిన నూలు దారాలని కొనుక్కురా.
అని చెప్పగానే రోజీ బజార్కు వెళ్ళి కావలసిన నూలు దారాలను తీసుకొని వస్తుంది. ఆ రోజు నుండే ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళు కలిసి స్వెటర్లు అల్లడం మొదలు పెడతారు. రాత్రి పగలు అని తేడా లేకుండా ఇద్దరు అక్క చెల్లెళ్ళు బాగా కష్టపడతారు. చివరి రోజు వారి స్వెటర్లను తీసుకొని ఊరి మధ్యలో ఒక చిన్న చెట్టు కింద వాటిని పెట్టి అమ్ముతూ ఉంటారు.
ఈ అక్కా చెల్లెళ్ళు చేసిన స్వెటర్లు చాలా అందంగా ఉంటాయి. ఆ గ్రామంలోని ప్రజలు వాటికి ఆకర్షితులయ్యి ఆ స్వెటర్లను తీసుకుంటారు. ఇలా ఒక్కరోజే వారి స్వెటర్లన్నీ అమ్ముడుపోయి ఆ అక్క చెల్లెళ్ళు చాలా డబ్బులు సంపాదిస్తారు. వాటితో ఒక మంచి దాబా ఇల్లు కట్టు.
ఇప్పుడు ఆ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు కాలానికి తగ్గ వ్యాపారాలు చేస్తూ చాలా సంతోషంగా నివసిస్తూ ఉంటారు. మా స్టోరీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.